కొంతమంది కాల్స్ ఇస్తూ ఉంటారు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఏదైనా సరే, లేదా వాట్సాప్ ఇలా గ్రూప్స్లో కాల్స్ ఇస్తుంటారు. మీరు బయింగ్ చేసుకొని స్టాక్స్లలో ఈజీగా డబ్బు సంపాదించుకోండి అంటూ ఉంటారు. లేదా అదే ఆప్షన్లో అయితే బయింగ్ మాత్రమే చేయండి, మీరు కొద్దిగా డబ్బు పెట్టండి, డబల్ త్రిబుల్ డబ్బులు అనేది సంపాదించుకోండి. ఒక లక్ష పెట్టి మరియు ఒక ఆరు నెలలకే ఒక రెండు మూడు లక్షలు సంపాదించుకోండి, రిటర్న్ ఈజీగా వస్తుంది అంటూ ఆప్షన్ బయింగ్ కాల్స్ ఇస్తూ ఉంటారు. అలాంటి కాల్స్ తీసుకుంటే ఖచ్చితంగా లాస్ అవుతూ ఉంటాం. ఎందుకంటే కొంతమందికి బయింగ్ కాల్స్ ఇస్తుంటారు, కొంతమందికి సెల్లింగ్ కాల్స్ ఇస్తుంటారు. అలాంటివి తీసుకోకండి. మనకి మార్కెట్ మనకి స్టాక్ మార్కెట్ గురించి పూర్తిగా తెలిసినాక మరియు ట్రేడింగ్ అంటే ఏమిటని తెలిసిన తర్వాతే మనం ట్రేడింగ్ చేస్తుండాలి తప్ప అలాంటి కాల్స్ కొని వాళ్ళకి డబ్బులు వచ్చేలా చేస్తా మనం లాస్ అవుతూ ఉంటాం. వాళ్ళు కాల్స్ ఎలా ఇస్తారంటే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లైన్ మరియు ఓపెన్ ఇంట్రెస్ట్ ఇలాంటివి చూసుకొని వాళ్ళు కాల్స్ ఇస్తుంటారు. వాళ్ళకు కూడా ఈ రాకెట్ సైన్స్ వాళ్ళకి ఏం తెలియదు. కాల్స్ అంటే మార్కెట్ ఈరోజు ఎలా వెళ్ళింది, వాళ్ళు బ్యాక్ టెస్టింగ్ అండ్ డేటా చూసుకొని మార్కెట్ ఎలా వెళ్తుంది మూవ్మెంట్ అని చూసుకొని మాత్రమే చెప్తారు. ఆప్షన్ బయింగ్ చేసే వాళ్ళకి చాలామందికి ప్రీమియం డీకే వల్ల చాలా లాస్ వస్తుంటుంది. కానీ వాళ్ళు ఆప్షన్ సెల్లింగ్ గురించి చెప్పరు, ఎందుకంటే ఆప్షన్ సెల్లింగ్లో ఎక్కువ డబ్బులు పెట్టాల్సి వస్తుంది, కావున ఎవరు కాల్స్ కొనరు. అందుకే ఆప్షన్ బయింగ్కే ఎక్కువగా కాల్స్ అని చెప్తుంటారు. ఎందుకంటే తక్కువ డబ్బులు పెట్టి ఎక్కువగా డబ్బులు సంపాదించుకోవచ్చు అన్న ఆశతో ఎక్కువ మంది కాల్స్ కొంటూ ఉంటారు అని ఆశతో వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాంటి కాల్స్ తీసుకొని లాస్ అవ్వకండి. వాళ్ళు కాల్స్ ఎక్కడి నుంచి చెప్పారు, మనం మార్కెట్ ఏదైతే ఉందో వాళ్ళు ఒక ఫిఫ్టీన్ డేస్ లేదా ట్వంటీ డేస్ అనేది బ్యాక్ టెస్టింగ్ చేస్తూ ఉంటారు. మార్కెట్ ఎప్పటి వరకు ఎక్కడ వెళ్ళింది, హై ఎక్కడ వెళ్ళింది, లో ఎక్కడ వెళ్ళింది అని చూసుకొని సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లైన్ చూసుకొని రోజుకు మార్కెట్ ఎంత మూవ్ అవుతుందని మొత్తం చూసుకున్న తర్వాతనే ఓపెన్ ఇంట్రెస్ట్ బట్టి సపోర్ట్ ఎక్కడ ఉంటుంది, రెసిస్టెన్స్ లైన్ ఎక్కడ ఉంటుంది, ఇండికేటర్స్ ఎక్కడ బ్రేక్ చేస్తున్నాయి అన్న విషయంతో మనకు కొంతమందికి బయింగ్ ఇస్తుంటారు, కొంతమందికి సెల్లింగ్ ఇస్తుంటారు. అవి చూసుకొని మాత్రమే వాళ్ళు చెప్తారు. వాళ్ళకంటూ మార్కెట్ అంటూ ముందల ఏమీ తెలిసి ఉండదు. అలాంటి కాల్స్ నమ్మకండి. ఖచ్చితంగా ట్రేడింగ్ ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు నేర్చుకొని సొంతంగా ఇండికేటర్స్ ద్వారా లేదా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ద్వారా లేదా స్ట్రాటజీ సొంతంగా బిల్డ్ చేసుకుని ఖచ్చితంగా మార్కెట్లో సొంతంగా ట్రేడింగ్ చేస్తేనే డబ్బులు వస్తాయి తప్ప ఒకరి మీద ఆధారపడి కాల్స్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా బిగ్ లాస్ అనేది తొందరలో మీరు తీసుకోవాల్సి వస్తుంది. కొన్ని రోజులు ప్రాఫిట్ చూసి మాత్రం అవి నమ్మకండి. ఎక్కువగా ప్రాఫిట్ ఇస్తున్నాయి కానీ కాల్స్ తీసుకుంటే ఒక పదివేలు పోయినా పర్లేదు నాకు ఇరవై వేలు వస్తున్నాయని చూసుకుంటే మాత్రం మరి కొద్ది రోజులు ఆ క్యాపిటల్ అనేది మొత్తం జీరోకి వెళ్ళిపోతుంటుంది. అవి చూస్తానికి మనల్ని అట్రాక్షన్ చేస్తానికే ఉంటాయి. అంటే మీరు పదివేలు పెట్టండి లక్ష రూపాయలు సంపాదించండి అని ఉంటుంది తప్ప మనం అలాంటిలో కొన్ని రోజుల తర్వాత మనకి క్యాపిటల్ అనేది మనకి మిగలదు. అలాంటివి కాల్స్ నమ్మకండి. స్టాక్ మార్కెట్ గురించి మీరు కొంచెం నేర్చుకున్న తర్వాత అసలు మీకు క్యాండిల్స్ అంటే ఏమిటి, ప్రైస్ యాక్షన్ అంటే ఏమిటి, మార్కెట్ ఎలా మూవ్ అవుతుందో అన్నీ తెలిసి ఉంటే మీరే సొంతంగా అసలు సపోర్ట్ ఎలా ఉంటుంది, రెసిస్టెన్స్ లైన్ ఎక్కడ ఉంటుందని మీరే సొంతంగా ట్రేడింగ్ చేయగలుగుతారు.
అంతే తప్ప ఒకరి మీద ఆధారపడితే మాత్రం మన డబ్బులు మొత్తం కోల్పోవాల్సి వస్తుంది. అలాంటి కాల్స్ అయితే మాత్రం కొనకండి, మన డబ్బులు కోల్పోతారు. మనని వాడుకొని వాళ్ళు డబ్బులు సంపాదిస్తూ ఉంటాయి. బ్రోకరేజ్ కంపెనీస్ అంటే కొంతమంది గ్రూప్స్ పెడుతూ ఉంటారు, కొంతమంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మొత్తం వాడుకొని ఇదే బెస్ట్ ట్రేడింగ్ అంటూ ఎక్కువ మంది ఆశపడుతూ ఉంటారు. తక్కువ డబ్బులతో ఎక్కువ డబ్బులు సంపాదించాలని అందరికీ ఉంటుంది. దానిని నమ్మి చాలామంది కాల్స్ తీసుకుంటూ ఉంటారు. ఆప్షన్ బయింగ్ కాల్స్ ఎక్కువగా ఇస్తుంటారు. ఈజీగా మీ అమౌంట్ క్యాపిటల్ డబుల్ అయిపోతుంది, త్రిబుల్ అయిపోతుంది, జీరో టు హీరో అయిపోతారు అనగానే నమ్మేస్తూ ఉంటారు. ఎవరైతే సొంతంగా మంచి స్ట్రాటజీ చెప్తారో, సెల్లింగ్ స్ట్రాటజీ అలాంటి ఎక్కువ డబ్బులు పెట్టి తక్కువ డబ్బులు తక్కువ రిటర్న్ వస్తున్నాయి చెప్తూ ఉంటారు. తక్కువ డబ్బులు కదా అని వాళ్ళ వీడియో చూడకపోవడం, అలాంటివి చేసినప్పుడే ఎక్కువగా క్యాపిటల్ అనేది మీరు లాస్ అవుతూ ఉంటారు. అలాంటి ఫ్రీ కాల్స్ వల్ల లేదా క్యాపిటల్ పెట్టి అలా డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేయమని ఏదో ఒక విధంగా మిమ్మల్ని వాళ్ళు మీ ద్వారా డబ్బులు సంపాదించుకునేలా చేస్తారు. మీకు అలాంటి కాల్స్ ఇచ్చి మీరు మొత్తం డబ్బులు కోల్పోయేలా చేస్తారు. అలాంటి కాల్స్ నమ్మకండి. నచ్చితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.